తూర్పు చాళుక్యుల రాజ్యస్థాపకుడు ఈ క్రింది వానిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి కుబ్జా విష్ణువర్ధనుడు. ఈ క్రింది ఏ తూర్పు చాళుక్య రాజు సమయంలో రాజధాని పిఠాపురం నుండి వేంగికి మార్చడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ జయసింహ వల్లభుడు. తూర్పు చాళుక్యుల యొక్క అధికార భాష ఈ క్రింది వానిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ బి సంస్కృతం. కొల్లేరు చెరువుకు ఆనకట్టను నిర్మించిన తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి రెండవ విష్ణువర్ధనుడు. పూర్తిగా తొలి తెలుగు శాసనం ఈ క్రింది వానిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ సి విప్పర్ల శాసనం. వేంగిని ఆంధ్ర నగరం అని పేర్కొన్న దండి రచన ఈ క్రింది వానిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ బి దశకుమార చరిత్ర. ఏ పండితుడు వేంగి చాళుక్యులు మధ్య ఆసియాకు చెందిన సెల్యూసిడ్ జాతి వారని తెలిపారు? Answer option D Louis Rice. తూర్పు చాళుక్యులు ముద్రించిన బంగారు నాణెములు ఏ ప్రాంతంలో లభించాయి? Answer option A Dhavaleswaram. Vengi రాజ్య పాలకునిగా కుబ్జా విష్ణువర్ధనుడిని రెండవ పులకేశి నియమించాడు అని ఏ శాసనం తెలుపుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి సతారా శాసనం. ఈ క్రింది వానిలో కుబ్జా విష్ణువర్ధనుడి యొక్క బిరుదు కానిది ఏది?
ఆన్సర్ ఆప్షన్ ఏ సర్వసిద్ధి. ఆంధ్రదేశంలో జైనుల గురించి తెలిపే శాసనం ఈ క్రింది వానిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ముసినికొండ శాసనం. అసనాపురం ఘటిక స్థానం నిర్మించింది ఈ క్రింది వానిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి జయసింహ వల్లభుడు. తూర్పు చాళుక్య రాజుల్లో ఏ రాజును ప్రజలు ధర్మశాస్త్రవేత్త అని పొగిడినారు? ఆన్సర్ ఆప్షన్ బి రెండవ విష్ణువర్ధనుడు. వైదిక జైన మతాలను సమానంగా ఆదరించిన తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి మూడవ విష్ణువర్ధనుడు. వేంగి చాళుక్యులు మరియు రాష్ట్రకూట వంశాల మధ్య సంఘర్షణలు ఏ తూర్పు చాళుక్య రాజు కాలంలో మొదలైనవి? ఆన్సర్ ఆప్షన్ ఏ మొదటి విజయాదిత్యుడు. కత్తి చేతబట్టి రాత్రింబవళ్ళు యుద్ధభూమిలో నివసించాడని చాళుక్య శాసనాలు తెలుపుతున్న చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి రెండవ విజయాదిత్యుడు. ఏ తూర్పు చాళుక్య రాజు తను యుద్ధాలు చేసిన నూట ఎనిమిది ప్రాంతాల్లో శివాలయాలను నిర్మించాడు? ఆన్సర్ ఆప్షన్ బి రెండవ విజయాదిత్యుడు. గుణగ విజయాదిత్యుడు కళింగ రాజు తూర్పు గంగ దేవేంద్ర శర్మను ఓడించి కప్పంగా ఏమి పొందాడు? ఆన్సర్ ఆప్షన్ సి ఏనుగులు. కావ్యాలంకార సూత్రాలు అనే గ్రంథాన్ని ఈ క్రింది వారిలో ఎవరు రచించారు? ఆన్సర్ ఆప్షన్ డి భట్టి రామానందుడు.
చాళుక్య భీముడు తన కుమారుడు ఇరుమత్తిగండ స్మారకంగా ఏ గ్రామాన్ని దానమిచ్చాడు? Answer option B Vedathaluru. Thank you one and all. Please like and subscribe my channel Join in Success. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.